హలో హాయ్ అండి, welcome back my channel. నేను ఈరోజు ప్రెషర్ కుక్కర్లో egggbiryani ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పొడి పొడిలాడే మన egggbiryani pressure కుక్కర్లో చేయడం అనేది చూపిస్తాను చూడండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా వేగంగా అయిపోతుంది. నాకు తెలిసి ఒక టెన్ మినిట్స్లో అయితే ఈజీగా చేసుకొని తినేయవచ్చు. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫైవ్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్నాక మనము ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్స్ బాగా బాయిల్ చేసి పెట్టుకున్నాను, వీటిని దీంట్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కాస్త బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనము ఎగ్స్ బాయిల్ చేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఎగ్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. దీనికంటే ముందుగా మనం రైస్ కూడా ఒక వన్ బౌల్ ఇలా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే మనము కాజు ఫ్రై చేసుకుని తీసుకున్నాక మనము జీరా, అలానే దాల్చిన చెక్క, అలానే బిర్యానీ ఆకు, మగ్ పువ్వు ఇవన్నీ వేసుకోవాలండి. మిరియాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాక కాస్త ఫ్రై అయ్యాక మనము ఒక మీడియం సైజు ఆనియన్స్ రెండు స్ట్రైట్గా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి ముక్కలు నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాక టమాటా ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిపెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు కాస్త మగ్గాక దీంట్లో సాల్ట్ ఒక వన్ స్పూన్, అలానే కారం ఒక వన్ స్పూన్, అలానే పసుపు చిటికెడు, బిర్యానీ మసాలా వన్ స్పూన్, అలానే గరం మసాలా, ఇది గరం మసాలా యాడ్ చేసుకున్నానండి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు. ఇలా వేసుకున్నాక మొత్తం కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పెరుగు ఒక two spoon to three spoon add చేసుకుంటే మనకి బిర్యానీ అనేది పులుపుగా చాలా టేస్టీగా వస్తుంది. పెరుగు యాడ్ చేసుకున్నాక బాగా కలిపెట్టుకోవాలి. అలానే కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటామో ఆ కప్పుతో one and half cup water అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకొని కాస్త కలిపి పెట్టుకున్నాక ఎగ్స్ దానిపైన పెట్టుకోవాలండి. కింద ఎగ్స్ పెట్టుకోకూడదు, పైన ఎగ్స్ పెట్టుకోవాలి. అలానే మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా సర్వ్ చేసుకొని మనం మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్ పైన మనకి చక్కగా పొడి పొడిలాడే ప్రెషర్ కుక్కర్ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చేటప్పుడు ఇలా ఈజీగా చేసుకొని పెడితే చాలా బాగుంటుంది అండ్ చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you for watching.